Hi all, I'm Vani, clinical dietitian, Kolors Health Care Private Limited. So మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం Weighloss కోసం చాలా టైప్ ఆఫ్ డైట్స్ అనేవి చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. Keto diet అని చెప్పేసి, కొంతమంది 30 డేస్ డైట్ అని చెప్పేసి, intermittent fasting అని చెప్పేసి, సో ఇలాంటివి చాలా చాలా వింటూ ఉంటాం. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ లైక్ డైట్లో ఉండడము, వాళ్ళ యొక్క వే ఆఫ్లో వాళ్ళు ఫాలో అవ్వడము, సో ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాము. సో మనకి ఇప్పటి వరకు ఎలాంటి టైప్స్ ఆఫ్ డైట్స్ ఉన్నాయి and which was the best thing for you అనేది కూడా నేను గైడ్ చేయబోతున్నాను. లేటెస్ట్గా ఉన్నటువంటి ట్రెండ్స్లో మనకి Weighloss కోసం చేసేటటువంటి డైట్స్ గురించి మనం మాట్లాడుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటి అంటే Keto diet గురించి డిస్కస్ చేసుకుందాము. చాలా వరకు చెప్తూ ఉంటారు, ఓకే నేను Keto diet చేశాను, ఇంత లాస్ అయ్యాను ఇలా అనేసి వింటూ ఉంటాము. లైక్ అక్కడ ఏంటంటే లో కార్బోహైడ్రేట్ ఉంటుంది అండి, అండ్ లైక్ ఏంటంటే మంచి ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉంటుంది అన్నమాట ఆ డైట్లో. సో దానివల్ల ఏంటి అంటే ఎర్లీగా మనకి వెయిట్ అనేది అవుట్పుట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. బట్ the thing ఏంటి అంటే Keto diet అనేది ఏదైతే ఉంటుందో ఇన్స్టాంట్గా మనం Weighloss అనేది అవుతూ ఉంటాము. బట్ what ever it is, మనం లాంగ్ స్టాండ్గా చేస్తే కనుక మనం ఏదైతే అంత అవుట్పుట్ అనేది రాదు అండ్ కాంప్లికేషన్స్ కూడా డెవలప్ అవుతాయని నేను చెప్తాను. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి 30 డేస్ డైట్ అని ఉంటుంది. లైక్ ఏంటంటే 1 మంత్ డైట్ ప్లాన్ చేసుకొని సో దాంట్లో ఎంతవరకు అవుట్పుట్ వస్తుంది అని చెప్పేసి చూడడము. లైక్ ఏంటంటే వీక్లీ వీక్లీ డైట్ చేంజెస్ ఇలా కూడా మనం వింటూ ఉంటాము. కొంతవరకు ఇది హెల్ప్ఫుల్గానే ఉంటుంది, what ever వాళ్ళు తీసుకునేటువంటి క్వాంటిటీని బేస్ చేసుకొని ఉంటుంది ఇది intermittent fasting అనేసి. సో intermittent fasting అనేది ఎలా ఉంటుంది అంటే అయితే కంప్లీట్గా వాళ్ళు 24 అవర్స్ నుంచి 24 లైక్ అప్పటి వరకు ఏమీ తీసుకోరు. లైక్ 24 అవర్స్ కంప్లీట్గా ఎలాంటి ఫుడ్ తీసుకోకుండా ఉంటారు. లైక్ ఏంటి అంటే లైక్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేశారనుకోండి, after next again next day breakfast time వరకు కూడా ఎలాంటి ఫుడ్ తీసుకోకుండా ఉండడము. లేదు అనుకోండి దాంట్లోనే ఇలా డివైడ్ చేసుకుంటారు. లైక్ 16 అవర్స్ ఫాస్టింగ్ ఉండడం కానీ, లేదంటే 8 అవర్స్ ఫాస్టింగ్ ఉండడం కానీ. దీంట్లో కూడా రిజల్ట్స్ ఎలా ఉంటాయంటే బాడీ టు బాడీ డిఫరెంట్గా ఉంటుంది అండి అవుట్పుట్ అనేది. సో మనం కంప్లీట్గా ఇలా ఎక్స్పెక్ట్ చేయలేం, డెఫినెట్గా అందరూ సేమ్ లాగే తగ్గుతారు, అందరూ బాడీ కూడా సేమ్ ఒకేలాగా రెస్పాండ్ అవుతుంది అని కూడా మనం చెప్పలేమన్నమాట. సో మనకి దీంట్లో అడ్వాంటేజెస్ అయితే ఏవైతే ఉంటాయో షార్ట్ టైంలో మనము అంటే లైక్ ఇన్స్టాంట్ హ్యాపీనెస్ అనేది ఏదైతే మనకి ఇక్కడ దొరుకుతుందో, అట్ the same time ఏదైతే ఉంటాయో కాంప్లికేషన్స్ కూడా అలాగే ఉంటాయండి. సో జనరల్గా ఏంటి అంటే ఏదైనా సరే ఇన్స్టాంట్ రిలేటెడ్గా మనకు ఉన్నటువంటి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో కొన్నిసార్లు కాంప్లికేషన్స్ కూడా అవ్వచ్చండి. లైక్ ఏంటి అంటే అన్ని అవర్స్ ఫాస్టింగ్లో ఉండడం వల్ల వీక్నెస్ అవ్వడం కానీ, లేదంటే ఎక్కువ కళ్ళు తిరిగిపోవడం కానీ, సో షుగర్ లెవెల్స్ డౌన్ అవ్వడం కానీ, లైక్ ఏంటి అంటే డయాబెటీస్ కానీ, లాంగ్ స్టాండింగ్ షుగర్స్ ఉన్న వాళ్ళకు ఇదైతే సూట్ అవ్వదండి. intermittent fasting అనేది డయాబెటీస్ ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు చేయకూడదు. సో ఇదైతే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా బెటర్ 100% షేర్ చేయండి, because it's dangerous also. So నార్మల్గా హెల్తీగా ఉన్నటువంటి పర్సన్ మాత్రమే తీసుకోవచ్చు. ఫుడ్ మ్యాప్ డైట్ అని ఉంటుంది అండి. లైక్ ఏంటి అంటే మనకి ఫర్మెంటెడ్ ఒలిగోసాకరైడ్స్ ఉంటాయి, డైసాకరైడ్స్ అండ్ లైక్ ఏంటి అంటే మనకి ఫాడ్ మ్యాప్లో మనకి ఫర్మెంటెడ్ ఫుడ్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉంటాయి. ఓన్లీ వాటిని మాత్రమే తీసుకోవాలి. It's completely ఏంటి అంటే ఎవరికి సూట్ అవుతుంది అనుకుంటే కనుక మనకి ఐబిఎస్ కండిషన్ ఉన్న వాళ్ళు, ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్స్ ఉన్న వాళ్ళకి ఇది 100% సూట్ అవుతుంది. లైక్ ఫాడ్ మ్యాప్ అంటే మనకి ఏంటంటే fermented oligosaccharides, disaccharides and monosaccharides and polyols అని అంటారండి. సో జనరల్గా వచ్చేసి ఏంటి అంటే ఏవైతే షుగర్స్ అనేవి ఏవైతే ఉంటుందో వాళ్ళకి 100% షుగర్స్ ఉన్నటువంటివి వాళ్ళకి సూట్ అవ్వదు అనమాట. సో అలాంటప్పుడు ఏంటి అంటే మోనోసాకరైడ్స్ కానీ సో ఫర్మెంటెడ్ ఫుడ్స్ కానీ వాళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. సో ఆ ఫుడ్స్ని మాత్రమే తీసుకుంటూ వాళ్ళు డైట్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క హెల్త్ కండిషన్ని కూడా లైక్ ఆ డైట్ తీసుకుంటూ వాళ్ళు కంట్రోల్లోకి తీసుకోవడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ అది కూడా ఏంటి అంటే మనకి ఆ టైం పీరియడ్ ఆఫ్ వరకు వాళ్ళకి కంపల్సరీ అలాగే తీసుకోవాల్సి ఉంటుంది. డైట్ రెస్ట్రిక్షన్స్ అనేవి అలానే ఉంటాయి, అది ఫాలో చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ థింగ్ వచ్చేసి dash diet అని వింటూ ఉంటాం. ఎవరైతే హైపర్ టెన్షన్ ఉన్నటువంటి పర్సన్ మనం చూస్తాము, లైక్ సో వాళ్ళకి ఏదైతే డైట్ అనేది ఆ యొక్క కండిషన్ని మనం అప్పుడు పీరియడ్ ఆఫ్ వరకు మనకు కంట్రోల్ చేయడానికి కూడా అది మనకి హెల్ప్ అవుతుంది. ఎవరైతే Weighloss అనేది అవ్వాలనుకుంటున్నారో డెఫినెట్గా సాల్ట్ రెస్ట్రిక్షన్ అనేది చేయాల్సి ఉంటుందండి. Means salt restriction means salt తక్కువ తీసుకోవడం, not like ఏంటి అంటే మొత్తంగా తీసేయడం కాదండి, లెస్ సాల్ట్ అనమాట. ఇప్పుడు లైక్ పర్ డే ఇండివిజువల్ నార్మల్గా ఏంటి అంటే 1 teaspoon like 6 grams salt 100% తీసుకోవచ్చు. Like 3 grams of salt అనేది it's happily వాళ్ళు తీసుకోవచ్చు. లైక్ ఎవరైతే హైపర్ టెన్షన్ ఉన్నారో సో వాళ్ళకి ఏంటి అంటే dash diet అనేది మనం గైడ్ చేస్తాము. లైక్ డాష్ నథింగ్ బట్ ఏంటంటే dietary approach of like sodium level అనమాట, స్టాప్ హైపర్ టెన్షన్ అనమాట. సో ఈ బేసిస్లో ఈ యొక్క డైట్ అనేది ఇలాంటి కండిషన్లో ఇస్తూ ఉంటారు. Detox diet అనేసి మనం వింటూ ఉంటాము. లైక్ క్రాష్ డైట్లో ఉన్నప్పుడు కానీ, లేదు అంటే లైక్ జంక్ ఫుడ్స్ కానీ చాలా ఎక్కువ ఎక్కువ టైం పీరియడ్ ఆఫ్ తీసుకున్నప్పుడు, అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళినప్పుడు లైక్ ఫుడ్ అనేది నార్మల్గా అదేంటి అంటే మనకి కంట్రోల్ అనేది లేకుండా, లేదు అంటే మనము ఏదైతే తీసుకోకూడదు ఫుడ్ అనేది డైట్లో ఉన్నాము అన్న టైంలో వేరే ఎక్కువ హై క్యాలరీ ఫుడ్స్ తీసుకున్నప్పుడు కూడా మనం దాన్ని డీటాక్సిఫై కోసం కూడా మనం డైట్ తీసుకుంటాం అనమాట. So it's completely depends on person అండి. లైక్ ఏంటి అంటే మనము Detox diet ఉంది అందరూ ఇది యూస్ చేయాలి అలా కాదు, it's completely differ అనమాట. Like person to person vary ఉంటుంది. Because ఏంటి అంటే ఎవరైతే హైట్ ఉంటుంది వాళ్ళ హైట్ని బేస్ చేసుకొని, వాళ్ళ వెయిట్ని బేస్ చేసుకొని, సో వాళ్ళకు ఉన్నటువంటి మెడికల్ ఇష్యూస్ని కూడా మనం చూసుకొని then only we have to suggest అనమాట. అదర్వైజ్ మనము అందరికీ సేమ్ ఉంది Detox diet అని చెప్పేసి మనం ఫాలో చేయడానికి ఉండదు. Completely depends on medical conditions only we have to guide అనమాట.
సో ఇవన్నీ ట్రెండ్స్ అనేది ఉంది అండి. ఒక మెడికల్ అడ్వైజర్ ఎవరైతే ఉంటారో, డైటీషియన్ కానీ, రిజిస్టర్డ్ డైటీషియన్ కానీ, సో క్లినికల్ డైటీషియన్ కానీ, గైడ్ లైన్స్ వైజ్గానే వెళ్ళాలండి. ఎంత టైం పీరియడ్, ఎంతవరకు వెళ్ళాలి, ఎంత సర్వింగ్ తీసుకోవాలి, సో ఎలాంటి కాంప్లికేషన్స్ డెవలప్ అవుతున్నాయని సిమ్టమ్స్ అనిపించినప్పుడు ఎప్పుడు ఆపేయాలని కూడా గైడ్ చేస్తారు మీకు. బట్ మనం ఫర్దర్గా Weighloss అవ్వడానికి 100% హెల్ప్ అయ్యేది బ్యాలెన్స్డ్గా ఉండేటటువంటి Weight loss diet అండి. లైక్ ఏంటి అంటే లైక్ లో క్యాలరీ ఉండాలి, మంచి ఫైబర్ ఉండి, మోడరేట్గా ప్రోటీన్ ఉన్నటువంటి, లో ఫ్యాట్ ఉన్నటువంటి డైట్ ఏదైతే ఉంటుందో that is completely balanced అండి. లైక్ ఏంటి అంటే మీ యొక్క ఫుడ్లో daily 2 types of fruits include చేసుకోవడము, and most of the plate మీకు ఎలా అంటే ప్రోటీన్ కంటెంట్ ఉండేలాగా చూసుకోవడం, కార్బోహైడ్రేట్ తగ్గించి తీసుకోవడం చాలా చాలా మెయిన్ థింగ్ అండి. మనకు అక్కడ కూడా ఏంటి అంటే సింపుల్ కార్బోహైడ్రేట్స్ కాదు, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం మస్ట్ అండ్ షుడ్గా ఉండేలాగా చూసుకోవాలి. అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా ఉండేలాగా, ఆకుకూరలు ఉండాలి కంపల్సరీగా డైట్లో, అంటే మన కర్రీలో కానీ దాల్లో కానీ ఆకుకూరలు ఉండేలాగా జాగ్రత్త పడాలి. And whatever it is non veg ఉండాలి అండి. హై బయాలజికల్ వాల్యూ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ మనం ఏంటంటే నాన్ వెజ్లో వచ్చేసి మనకి ఎక్కువగా బాయిల్డ్ ఎగ్ కానీ చికెన్, ఫిష్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. Whatever it is weight loss డైట్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రోటీన్ తీసుకోవాలి, లైక్ కంప్లీట్గా నాన్ వెజ్ మానేయడం కాదండి, తీసుకోవచ్చు ప్రోటీన్. అండ్ ఎంత కుదిరితే అంత ఎక్కువ వాటర్ తీసుకోవాలండి. అలా అని మరీ ఎక్కువగా 5-6 లీటర్ కాదు, 4 లీటర్ వరకు వాటర్ తీసుకుంటే చాలా చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. వీక్లో ఒక 2 టైమ్స్ కానీ 1 టైం కానీ బార్లీ వాటర్ తీసుకుంటే కనుక this is also very much helpful అనమాట బాడీకి. సో ఆల్మోస్ట్ మనం ఏమైతే తీసుకుంటామో సలాడ్ కానీ సూప్స్ కానీ ఇంక్లూడ్ అయ్యేలాగా చూసుకోండి. లో క్యాలరీ ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేసుకుంటే it will be more helpful. Watermelon, pomegranate, orange, mosambi ఇలాంటి ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేసుకుంటే it will be more helpful అనమాట. I think నేను మీకు చెప్పిన గైడ్లైన్స్ అన్నీ మీకు హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. So follow the instructions and eat healthy, stay healthy. Thank you.